Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం మనకి AP ప్రజలకి 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని అయితే అధికారంలోకి రాకముందు అయితే చెప్పింది ఫ్రెండ్స్. సో ఆ యొక్క పథకం అయితే మాకు త్వరలోనే AP ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయబోతుంది. ఈ యొక్క పథకం స్టార్టింగ్ డీటెయిల్స్ వచ్చేసి మనకి అక్టోబర్ నుంచి అమలయ్యే అవకాశం అయితే ఉందని అయితే చిన్న అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ యొక్క పథకాన్ని అప్లికేషన్ కూడా మనకైతే త్వరలోనే అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఈ యొక్క పథకం డబ్బులు మనమైతే అక్టోబర్ నెలలో మనకు పడే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే మెయిన్గా 50 ఏళ్ళు ఎవరికైతే ఉంటాయో బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, అలాగే ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళందరికీ ఈ యొక్క పథకం డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. 50 ఇయర్స్ కంప్లీట్గా ఉండి ఎవరికైతే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు వంటి మెయిన్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డాక్యుమెంట్స్ మీ దగ్గరగా కంపల్సరీగా ఉంటే మీరైతే ఈ యొక్క పథకంకి అయితే ఎలిజిబుల్ అవుతారు. మనకి ప్రతి నెల మీకైతే 4000 రూపాయలు NTR Bharosa Pension పథకం కింద ప్రతి ఒక్కరికి 4000 రూపాయలు అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇది 50 ఏళ్ళకి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి పెన్షన్ అయితే ఇస్తామని అయితే టీడీపీ గవర్నమెంట్ ఎలా అయితే చెప్పిందో ఆ యొక్క పథకం మనకి త్వరలోనే అయితే స్టార్ట్ అవ్వబోతుంది ఫ్రెండ్స్. వచ్చిన అప్డేట్స్ ప్రకారం అక్టోబర్ 2 నుంచి ఈ యొక్క పథకం స్టార్ట్ అవ్వబోతుంది. అప్లికేషన్స్ కూడా మనకి దగ్గర ఉన్న సచివాలయం కానీ ఆన్లైన్ ద్వారా అయితే మీరైతే త్వరలోనే ఆ యొక్క పోర్టల్లో అయితే విడుదల చేస్తారు. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క పోర్టల్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవాల్సిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి సక్సెస్ఫుల్ రివ్యూ తర్వాత అప్లై చేసిన ఒక నెల 2 నెలల నుంచి మనకైతే పెన్షన్ అయితే పడడం అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a nice day. జై హింద్.